వర్ష రెండేళ్ల వయసులోనే తల్లిదండ్రులకు దూరమైన అభాగ్యురాలు. ఎవరో పుణ్యం కట్టుకొని తనను అనాథాశ్రమంలో చేర్పించారు. అక్కడే పెరిగి పెద్దదైంది. డిగ్రీ పూర్తి చేసుకొని ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకోవాలి అని ప్రయత్నం చేసే క్రమంలో తనకి చరణ్తో పరిచయం ఏర్పడుతుంది. చరణ్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తాడు. పరిచయం పెరిగిన కొద్దీ వర్ష స్వభావం బాగా నచ్చి తనని ఒప్పించి ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్పి వర్షాను పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన కొన్నాళ్ళ వరకు అంతా బాగానే సాగుతుంది. ఒకరోజు చరణ్కు బెంగళూరు ట్రాన్స్ఫర్ అయినట్టుగా తెలుస్తుంది. వర్ష, నాకు బెంగళూరుకి ట్రాన్స్ఫర్ అయింది. అవునా, అయితే ఇద్దరం కలిసే వెళ్దామండి. లేదు వర్ష, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. నిన్ను నాతో పాటు తీసుకెళ్ళలేను. ముందు నేను వెళ్ళి అక్కడ సెటిల్ అయిన తరువాత మంచి ఏరియా చూసి ఇల్లు అద్దెకు తీసుకొని ఆ తరువాత వచ్చి నిన్ను తీసుకెళ్తాను. అవునా, ఎన్నాళ్ళు పడుతుందో? ఒక రెండు నెలలైనా పడుతుందిలే. కొత్త ఆఫీస్ కదా, వెంటనే సెలవు అంటే ఇవ్వరు కదా. రెండు నెలల వరకు వెయిట్ చేయాలా? చెయ్యాలి మేడం, తప్పదు. సరే అయితే. తర్వాత రోజు చరణ్ బెంగళూరుకి వెళ్ళిపోతాడు. చరణ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, నాన్న, అక్క, బావ, వాళ్ళ పిల్లలు, ఇంకా చరణ్, వర్ష మొత్తం ఎనిమిది మంది ఉంటారు. చరణ్ వాళ్ళ అమ్మగారికి కూతురంటే ప్రాణం. అందుకే అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకున్నారు. కూతురు అల్లుడు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తారు. చరణ్ ఇంట్లో ఉన్నంత వరకు వర్ష వాళ్ళ అత్తగారు అనసూయ ఇద్దరూ కలిసి ఇంటి పని చూసుకునేవారు. చరణ్ వాళ్ళ అక్క హేమ అప్పుడప్పుడు సాయం చేసేది. కానీ చరణ్ ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయాక అనసూయ కోడలికి సాయం చేయడం పూర్తిగా మానేస్తుంది. దాంతో ఇంటి పని భారమంతా వర్ష మీదే పడుతుంది. పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసి అందరికీ టీ టిఫిన్లు రెడీ చేయడం, పిల్లలకి, ఆడపడుచుకు, ఆమె భర్తకు అందరికీ వంట చేసి క్యారేజీలు సర్దడం అన్నీ వర్షానే చేయాల్సి వచ్చేది. వాళ్ళు వెళ్ళాక బట్టలు ఉతకడం, ఇల్లు సర్దడం, గిన్నెలు కడగడం, మళ్ళీ సాయంత్రానికి స్నాక్స్, రాత్రికి వంట. అస్సలు తనకు విశ్రాంతే దొరికేది కాదు. హేమ ఎప్పుడైనా వర్షకు సాయం చేయడానికి వచ్చినా అనసూయ చేయనిచ్చేది కాదు. నేను చేస్తాను, నువ్వు వెళ్ళి పిల్లల సంగతి చూసుకోమ్మా అని కూతురికి చెప్పి తను వెళ్ళగానే త్వరగా పని పూర్తి చెయ్యి అని కోడలి మీద అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోయేది. గంపెడు మంది ఉండే ఇంట్లో ఒక్కతే అన్ని పనులు చేయడం వర్షకు చాలా కష్టంగా ఉండేది. పోనీలే, రెండు నెలల్లో ఆయన వచ్చేస్తారు కదా అనుకుని మౌనంగా భరిస్తూ వచ్చింది వర్ష.
కానీ చరణ్ మళ్ళీ తనకో షాక్ ఇచ్చాడు. హలో వర్ష, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నానండి, మీరెప్పుడు వస్తున్నారు? అయ్యో, నీకో బ్యాడ్ న్యూస్ వర్ష. నేను ఒక ఆరు నెలల వరకు నైట్ షిఫ్ట్స్ అటెండ్ అవ్వాలి. ఇవాళే చెప్పారు నాకు ఈ విషయం. నైట్ షిఫ్ట్స్ చేసే టైంలో నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఒంటరిగా ఎలా ఉంచాలి? అస్సలు సేఫ్ కాదు. I'm really sorry. ఇలాంటి న్యూస్ చెప్పారేంటండి? నేను ఎంత ఆతురతగా ఎదురు చూస్తున్నానో మీరు వస్తారని, నన్ను తీసుకెళ్తారని. నిన్నొదిలి ఉండడం నాకు కూడా కష్టంగానే ఉంది వర్ష. కానీ ఏం చేయను, తప్పదు. చరణ్ మాటలకి చాలా నిరాశ చెందుతుంది వర్ష. ఒకరోజు హేమ కూతురికి ఒంట్లో బాలేదని వర్ష, హేమ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ ఒక వ్యక్తి వర్షను తదేకంగా గమనిస్తాడు. వర్షకి ఏం అర్థం కాలేదు. పాపని డాక్టర్కి చూపించి అక్కడి నుండి వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ వ్యక్తే తన తలరాతని మార్చబోతున్నాడని అప్పుడు తనకు తెలియదు. ఇంట్లో అత్తగారి పోరు రోజు రోజుకు ఎక్కువైపోతుంది వర్షకి. తన శక్తికి మించిన పనులు చేయిస్తూ వర్ష నీరసపడుతున్నా కూడా జాలి చూపించదు. ఈ మాత్రం పనికే అంత అలసట. మా అత్తగారు నాతో దీనికన్నా రెట్టింపు పని చేయించేది. ఈ కాలంలో లాగా మిక్సీలున్నాయా, గ్రైండర్లున్నాయా, గ్యాస్ స్టవ్లున్నాయా? కట్టెల పొయ్యి మీదే వంట చేసేవాళ్ళం, రుబ్బురోడ్లే వాడేవాళ్ళం. అప్పటి వాళ్లకున్నంత శక్తి ఇప్పటి పిల్లలకి ఉంటుందా అత్తయ్య? ఇంత కాలుష్యమైన వాతావరణంలో పెరిగాం మేము. స్వచ్ఛమైన గాలే కరువైపోయింది. కెమికల్స్ వేయని పంటలే లేవిప్పుడు. మీలాగా మందెరగని పంట నుండి వచ్చిన ఆహారం తిన్నామా మేము? మాకంత ఓపిక ఎక్కడుంటది అత్తయ్య? ఇన్ని పనులు ఒక్కదాన్నే చేయలేకపోతున్నాను. మీరు పెద్దవారు, మిమ్మల్ని పనులు చేయమని నేను చెప్పను. కానీ ఎవరైనా పనమ్మాయిని పెట్టుకుందాం, ఆయనతో నేను మాట్లాడతాను అని ఆశగా అడిగింది అత్తగారిని. పని మనిషా? ఒక్కడు సంపాదిస్తే ఇంతమంది తింటున్నాం, మళ్ళీ ఇంకొకళ్ళకి జీతం కూడా ఇవ్వాలా? అమ్మా బాబు లేని అనాథవి, నిన్ను నా కొడుకు పెళ్లి చేసుకోవడమే ఎక్కువ. కానీ కట్నం ఇవ్వకుండా ఇంత మంచి ఇంట్లోకి కోడలుగా అడుగుపెట్టావు. కనీసం నీ కులం తెలీదు, గోత్రం తెలీదు. ఏదో నా కొడుకు మనసు నొప్పించడం ఎందుకని నిన్ను ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టనిచ్చాను. లేదంటే కూటికి గతి లేక రోడ్ల మీద తిరగాల్సి వచ్చేది నువ్వు. అలా అంటారేంటత్తయ్య? అన్నీ తెలిసే మా పెళ్లి జరిపించారు. మళ్ళీ ఇప్పుడు మీరే ఇలా అవమానిస్తే ఎలా? అనాథలా పెరగడం నా తప్పు కాదు కదా.
మీ అబ్బాయే నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఇందులో నా తప్పేముంది? నువ్వెన్ని వగలు పోతే వాడు నిన్నే చేసుకుంటా అని పట్టుబట్టుంటాడు. మీలాంటి అనాథలకి ఇదే కదా పని, బాగా డబ్బున్నోణ్ణి చూసి వలవేసి బుట్టలో పడేయడం. అత్తయ్య మాటలు మర్యాదగా రానివ్వండి. ఏంటి ఎంత ధైర్యం నీకు, నా మీదే అరుస్తావా అని వర్ష చెంప పగలగొడుతుంది అనసూయ. వర్ష ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి చరణ్ ఫోన్ చేసినప్పుడు జరిగిందంతా చెప్పాలనుకుంటుంది వర్ష. కానీ నాకెలాగో ఎవ్వరూ లేరు. కానీ ఆయన అందరి మధ్య పెరిగారు. నా కారణంగా కుటుంబంతో కలహాలు పెంచుకోవడం కరెక్ట్ కాదేమో అని ఆలోచించి ఆగిపోతుంది. కానీ అనసూయకు మాత్రం రోజు రోజుకు వర్ష మీద కోపం పెరుగుతూ వస్తుంది. ఒకవైపు ఇంటి పనులతో తనకి విశ్రాంతి లేకుండా చేస్తుంది, మరోవైపు మాటలతో వర్షను హింసిస్తుంది. శారీరకంగా మానసికంగా చాలా అలసిపోతుంది వర్ష. ఆఖరికి ఒకరోజు శరీరంలో శక్తి నశించి స్పృహ తప్పి పడిపోతుంది. సరిగ్గా అదే సమయానికి ముగ్గురు వ్యక్తులు ఆ ఇంటికి వస్తారు. స్పృహ లేకుండా పడి ఉన్న వర్షను చూసి తల్లడిల్లిపోతారు. అనసూయకి ఏమీ అర్థం కాదు. అసలు ఎవరు మీరంతా? మేమెవరం అన్నది పక్కన పెట్టు, ఈ అమ్మాయికి ఏమైంది? ఏమో నాకేం తెలుస్తుంది, ఉన్నట్టుండి పడిపోయింది. ఇంతలో స్కూల్కి వెళ్ళిన హేమ కూతురు కొడుకు ఇంటికి తిరిగి వస్తారు. అత్తకి ఒంట్లో బాలేకపోయినా నువ్వు పని చేయించావు కదా, అందుకే అత్త ఇలా పడిపోయి ఉంటుంది అంటుంది హేమ కూతురు చిన్మయ్. ఏయ్ నువ్వు నోర్ముయ్, నీకేం తెలీదు అని తనని హెచ్చరిస్తుంది అనసూయ. తర్వాత ఆ ముగ్గురు వ్యక్తులు అనసూయతో కలిసి వర్షను హాస్పిటల్కి తీసుకెళ్తారు. అసలు మీరెవరు? ఇంటికి వచ్చినప్పటి నుంచి అడుగుతున్నాను, సమాధానం చెప్పరేంటి? అందులో ఒకరు నాగేష్ అనే వ్యక్తి, నేను వర్షకి మేనమామను, వీళ్ళిద్దరూ తన తల్లిదండ్రులు భూపేంద్ర, మహాలక్ష్మి. ఆ అనాథకి తల్లిదండ్రులు కూడా ఉన్నారేంటి? అనాథ కాదు, వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు నా కూతురు వర్ష అంటాడు వర్ష తండ్రి భూపేంద్ర. చిన్న వయసులోనే మా మీద కక్షతో మా శత్రువులు నా కూతుర్ని మాకు దూరం చేశారు. దర్జాగా యువరాణిలా పెరగాల్సిన నా కూతురు అనాథల ఆశ్రమంలో పెరిగింది.
అవును, కొద్ది రోజుల క్రితమే నా మేనకోడల్ని నేను ఇదే హాస్పిటల్లో చూశాను. ఇరవై ఏళ్ల క్రితం మా అక్క ఎలా ఉండేదో వర్ష నాకు అచ్చం అలాగే కనిపించింది. అప్పుడే నాకు మొదటిసారి అనుమానం వచ్చింది. తనకి అనుమానం రాకుండా నర్సు సహాయం తీసుకొని తన తల వెంట్రుకలు కొన్ని కలెక్ట్ చేసుకున్నాను. డిఎన్ఏ టెస్ట్ ద్వారా తనే మా అక్క కూతురని తెలిసింది. నా కూతురు జాడ తెలిసిందని ఎంతో సంతోషంతో పరుగు పరుగున మీ ఇంటికి వచ్చాం మేము. కానీ నువ్వు ఈ మహాలక్ష్మి కూతుర్ని పని మనిషిని చేసేశావు. తన దేహం ఓర్చుకోలేనంత పని చేయిస్తున్నావు. నీ ఇంటి కోడలికి నువ్వు ఇచ్చే మర్యాద ఇదేనా? ఇంకొక్క రోజు కూడా నా కూతురు నీ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. మాతో పాటు తీసుకెళ్ళిపోతాం. వాళ్ళ మాటలు విన్నాక అనసూయ బెదిరిపోతుంది. అంత గొప్పింటి వాళ్లతో పెట్టుకొని తాను గెలవలేనని అనుకొని మౌనంగా ఉండిపోతుంది. వర్షాకి స్పృహ వచ్చిన తర్వాత తన తల్లిదండ్రులు జరిగిందంతా అర్థమయ్యేలా చెప్తారు. కన్నవాళ్ళు ఎవరనేది తెలిసిన వర్ష ఆనందానికి హద్దులే లేవు. అత్తగారి చేష్టలతో విసిగిపోయిన వర్ష తల్లిదండ్రుల మాట విని వాళ్లతో పాటు వెళ్ళిపోతుంది. ఈ విషయాలన్నీ అనసూయ తన కొడుకు చరణ్తో ఫోన్లో చెప్తుంది. రెండు రోజుల తర్వాత చరణ్ వర్షను కలవడానికి ఆమె పుట్టింటికి వెళ్తాడు. ఇంద్రభవనం లాంటి ఇంట్లో మహారాణిలా దర్శనమిస్తుంది వర్ష. తనను చూసి కాసేపు నోట మాట రాకుండా అయిపోతాడు చరణ్. చరణ్ని చూడగానే వర్ష చాలా సంతోషిస్తుంది. తన భర్తను తల్లిదండ్రులకు పరిచయం చేస్తుంది. భూపేంద్ర మహాలక్ష్మిలు అల్లుడికి మర్యాదలు చేసి గౌరవంగా చూస్తారు. సాయంత్రానికి ఇక నేను వర్షను మా ఇంటికి తీసుకెళ్తాను మామయ్య అని భూపేంద్రను అడుగుతాడు చరణ్. చూడు బాబు, అనాథగా ఉన్న నా కూతుర్ని అక్కున చేర్చుకొని తనకు జీవితాన్నిచ్చినందుకు నీ వ్యక్తిత్వానికి మేము చాలా గౌరవం ఇస్తాం. కానీ కోడల్ని పని మనిషి కంటే హీనంగా చూసే మనుషులు ఉన్న ఆ ఇంటికి మాత్రం మా కూతుర్ని మేం పంపించం. నేను ఇంట్లో లేకపోవడం వల్ల ఇవన్నీ జరిగాయి మావయ్య. ఇప్పుడు నేను వచ్చేసాను కదా, ఇలాంటివేం జరగకుండా చూసుకుంటాను. అయినా ఇప్పుడు మేం బెంగళూరు వెళ్ళిపోతాం. మా ఇంటికి తనని పంపడమే కదా మీకు ఇబ్బంది. ఇకపై మేము బెంగళూరులోనే ఉంటాం. ఆరు నెలలు నువ్వు నీ భార్యని నీ తల్లి చేతుల్లో పడేసి వెళ్ళిపోయావు. కనీసం ఎప్పుడూ తన పరిస్థితి ఎలా ఉందో కూడా తెలుసుకోలేకపోయావు. అలాంటి నిన్ను నమ్మి నా కూతుర్ని పంపించలేను. భూపేంద్ర మాటలకి చరణ్ చిన్నబుచ్చుకుంటాడు. లేదు నాన్న, నేను నా భర్తతోనే వెళ్తాను. ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా సౌభాగ్యమే ఆడదానికి నిజమైన ఆస్తి అంటారు కదా. ఆయన్ని వదిలి నేను ఇక్కడ ఉండిపోలేను అంటుంది వర్ష తన తండ్రితో.
కానీ ఆ కుటుంబంలోని వ్యక్తుల్ని నమ్మి నిన్ను పంపించలేమమ్మా అంటుంది మహాలక్ష్మి. అంతలో అనసూయ తన భర్తతో పాటు భూపేంద్ర ఇంటికి వస్తుంది. అన్నయ్య గారు, వదిన గారు, నిజంగానే నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నేను వర్షను చాలా మాటలు అన్నాను, చాలాసార్లు తన మనసు గాయపరిచాను. తన ఆరోగ్య పరిస్థితిని కూడా ఎప్పుడూ లెక్క చేయలేదు. కానీ నేను చేసిన తప్పులన్నింటినీ ఇప్పుడు ఒప్పుకుంటున్నాను. నా కోడల్ని క్షమాపణ కోరడానికే నేను ఇక్కడికి వచ్చాను. నన్ను క్షమించి మా కోడల్ని మా ఇంటికి పంపించండి. ఇకపై తనని నా కూతుర్లానే చూసుకుంటాను. అయ్యో అత్తయ్య, మీరు పెద్దవాళ్ళు, మీరు నాకు క్షమాపణలు చెప్పడమేంటి? ఇంకెప్పుడూ ఇలా చేయకండి. మీలో మార్పు వచ్చింది, నాకు అంతే చాలు అంటుంది వర్ష అత్తగారితో. సరే, కుటుంబం అంతా కలిసి అడుగుతున్నారు కాబట్టి ఒక షరతు మీద నా కూతుర్ని మీ కుటుంబంతో కలిసి ఉండనిస్తాను అంటాడు భూపేంద్ర. ఏంటి మామయ్య అది? నాకు ఒక్కగానొక్క కూతురు, కొడుకులు ఎవరూ లేరు. నానాటికి వయసు పెరుగుతుంది కానీ తగ్గదు కదా. నేను ఏర్పరచుకున్న నా వ్యాపార సామ్రాజ్యాన్ని ముందుకు నడపాల్సిన బాధ్యత నా కూతురిది, తన భర్తగా నీది. కాబట్టి మీరు కోరుకున్నట్టుగా నా కూతుర్ని అత్తవారింటికి పంపిస్తాను. నా కోరిక ప్రకారం నువ్వు వర్ష కలిసి మన వ్యాపారాలన్నింటినీ చూసుకోవాలి. మీకు కాస్త అనుభవం వచ్చే వరకు నేను మీకు తోడుగానే ఉంటాను అంటాడు భూపేంద్ర. భూపేంద్ర మాటలకు అక్కడున్న అందరూ సంతోషిస్తారు, సమ్మతిస్తారు. అనాథగా అవమానాలు అనుభవించిన వర్ష వేలాది మందికి ఉపాధి కలిగించే వ్యాపారవేత్తగా మారుతుంది. కాలం వైకుంఠపాళి వంటిది. ఎప్పుడు ఎవరిని నిచ్చెన ఎక్కిస్తుందో, ఎప్పుడు ఎవరిని పాతాళంలోకి తోసేస్తుందో ఎవ్వరూ ఊహించలేరు. కాబట్టి మనిషి స్థాయిని బట్టి కాకుండా వారిలో ఉన్న మానవత్వాన్ని బట్టి విలువివ్వండి. చాలామంది వ్యూయర్స్ వీడియోని లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే సబ్స్క్రిప్షన్ యాడ్ అవుతుంది. మన ఛానల్లోని మరిన్ని కథలను మీరు చదవచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు చాలా ప్రోత్సాహం లభిస్తుంది.